Subscribe to our channel and press the bell icon for the latest updates.
దేశంలో మరికొన్ని రోజుల్లో ఎలక్షన్లు జరగనున్నాయని తెలిసిందే. కొన్ని రాష్ట్రాల్లో ఎంపీ ఎలక్షన్లు జరుగుతూ ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో ఎంపీతో పాటు అసెంబ్లీ ఎలక్షన్లు కూడా జరుగుతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా హడావిడి జోరుగా సాగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి అంతకంతకు పెరిగిపోతుంది. అక్కడ పల్లెటూరి నుండి పట్నం దాకా వివిధ పార్టీల రాజకీయ నాయకులు ప్రజల్లో తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే ఎమ్మెల్యే ఎలక్షన్లు జరగగా కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేతో పాటు ఎంపీ ఎన్నికలు కూడా ఒకేసారి జరగనున్నాయి. అయితే ఆ ఎన్నికల వేడి టాలీవుడ్కి కూడా బాగానే అంటుకుంది. ఇక సౌత్లో సినిమాల నుండి వచ్చిన వారు రాజకీయాల్లో కూడా ముందు నుండి రాణిస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఎన్నికల బరిలో పలువురు సినీ ప్రముఖులు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో Pawan Kalyan తన Janasena పార్టీ తరపున ఎన్నికల బరిలో నిలవనున్నారు. అలాగే నందమూరి బాలకృష్ణ టీడీపీ తరపున బరిలోకి దిగుతున్నారు. ఇక నటి రోజా వైసీపీ పార్టీ నుండి బరిలో నిల్చున్నారు. అలాగే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ Janasena తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇదిలా ఉండగా గత కొన్ని రోజులుగా సినిమా ఆర్టిస్టులు చాలామంది తమకు నచ్చిన అభ్యర్థుల కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. సినీ నటి నమిత బీజేపీ తరపున ప్రచారం చేస్తుంది. అలాగే జబర్దస్త్ సినిమా నటులు సుధీర్, గెటప్ శ్రీను వంటి నటులు Janasena కు ప్రచారం చేస్తున్నారు. వీళ్లే కాకుండా మెగా హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్ కూడా ప్రచారంలోకి దిగారని తెలుస్తుంది. ఇక హీరో నిఖిల్ సిద్ధార్థ్ Janasena తో పాటు కూటమి పార్టీలకు సపోర్ట్ చేస్తూ ప్రచారం చేస్తున్నారు. అయితే సపోర్ట్ చేసే వరకు బాగానే ఉంది. కానీ కొన్ని రాజకీయ పార్టీ నాయకులు అవసరం లేకున్నా సినిమా ఆర్టిస్టులను బలవంతంగా రాజకీయాల్లోకి లాగుతున్నారు. అయితే తాజాగా సినిమా ఆర్టిస్టులను రాజకీయాల్లోకి అనవసరంగా లాగుతున్నారు. తమకి అవసరం లేకున్నా పలు సెలబ్రిటీలను సోషల్ మీడియా ద్వారా తమ పార్టీలకు అనుకూలంగా వాడుకుంటున్నారు. ఇక ఈ విషయంలో నాగార్జునని కూడా మధ్యలోకి లాగారు. కింగ్ నాగార్జున దాదాపు రాజకీయాలకు దూరంగా ఉంటారని తెలిసిందే. కానీ ఈ మధ్య ఎలక్షన్ల నేపథ్యంలో నాగార్జున ఓ రాజకీయ పార్టీకి మద్దతు ఇస్తున్నట్లు ఫేక్ స్టేట్మెంట్లు ప్రచారం చేస్తున్నారు. ఈసారి సినిమా వాళ్ళు అంతా Pawan Kalyan కు అండగా నిలబడదాం, లగ్జరీ జీవితం వదిలేసి ప్రజల కోసం పోరాడుతున్నారు. వైఎస్ జగన్ సినిమా వాళ్లకు చేసిన ద్రోహం ఏ ఒక్క సినీ కార్మికుడు కూడా మర్చిపోడు. కూటమికి ఓటు వేసి గెలిపించండి అని అక్కినేని నాగార్జున ఓ రాజకీయ పార్టీకి మద్దతు ఇస్తున్నట్లు ఫేక్ స్టేట్మెంట్ ప్రచారం చేస్తున్నారు. తాజాగా ఇది ఫేక్ స్టేట్మెంట్ అని సినిమా ఆర్టిస్టుల సంఘం నుంచి సమాచారం వచ్చింది. ఒక్క నాగార్జుననే కాదు, Mahesh Babu వంటి స్టార్స్ని కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వాడుకుంటున్నారు. మా బావ గల్లా జయదేవ్ గారంటే నాకు ఎంతో ఇష్టం. ఆయన ఎన్నో మంచి ఆశయాలతో అమరాన్ కంపెనీ నడిపిస్తుంటే ఎంతో ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం. ఈ ఎన్నికల్లో ప్రజలు ఓటు అనే ఆయుధంతో కొత్త ప్రభుత్వం తెస్తారని ఆశిస్తున్నా. Mahesh Babu ఫేక్ స్టేట్మెంట్ ప్రచారం చేస్తున్నారు. ఇలాంటివి నమ్మవద్దని అభిమానులు సైతం ప్రజల్ని వేడుకుంటున్నారు. ఇక మరో 10 రోజులు ఎలాగో ఎలక్షన్లు అయిపోతాయి కాబట్టి అప్పటి వరకు ఇలాంటి ఫేక్ స్టేట్మెంట్ల విషయంలో ప్రజలు జాగ్రత్తగా ఉంటే చాలు అని నెటిజన్లు అంటున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.